కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో రాష్ట్ర నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీది రక్త చరిత్ర అని విమర్శిస్తున్నారని, నిజంగా దేశం కోసం త్యాగం చేసిన కుటుంబంగా కాంగ్రెస్ పార్టీది రక్త చరిత్ర అని దయానంద్ అన్నారు. పార్టీని విమర్శించిన వారే కాంగ్రెస్ పార్టీలో చేరాలని ప్రయత్నాలు చేస్తున్నారు. వారిని ఎట్టి పరిస్థితుల్లోనే కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కార్యకర్తలు అనుమతి ఉంటే తప్ప ఒప్పుకునేదే లేదని అన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే వేదిక నుంచి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మండు టెండలను సైతం లెక్క చేయకుండా కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో, మా మీద అభిమానంతో ఇచ్చేసేటువంటి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి, నాయకులకి, సిపిఎం కార్యకర్తకి, నాయకులకి, సిపిఐ కార్యకర్త నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా విజయంలో మా వెన్నంటి ఉండి మాకు ధైర్యం కల్పిస్తూ మీరు మాలాగా ప్రతి ఒక్కళ్ళు పనిచేసి మా విజయాన్ని అందించినందుకు మీ అందరికి కూడా సభాముఖంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఒక్కటే రఘురామ్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే వాళ్ళ ఫాదర్ సురేందర్ రెడ్డి గారు, ఆయన 4 సార్లు ఎంపీగా, 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి. అలాంటి కుటుంబం నుంచి ఈ రోజు మనకి పార్లమెంట్ అభ్యర్థిగా మన ఖమ్మం జిల్లా వాసి అయినటువంటి రఘురామ్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. కాబట్టి మీరంతా కూడా కాంగ్రెస్ పార్టీ అనే హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలి. ముఖ్యంగా మనలో ఉన్న అనుమానాలు నివృత్తి చేసిన పరిస్థితి ఉంది. ఇక్కడున్న బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ఎవరైనా ఉన్నారో వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ కాంగ్రెస్ పార్టీ రక్త చరిత్రట. కాంగ్రెస్ పార్టీ రక్త చరిత్ర నిజమే, రక్త చరిత్రే. ఈ దేశం కోసం ఇద్దరు ప్రధానులు రక్తాన్ని చిందించి వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకున్న ఘనత కాంగ్రెస్ ది. అలాగే మేము పార్టీ మారుతాం, మేము పార్టీ మారుతాం, పలా నాయకుడి దగ్గరికి వెళ్తున్నారు, పలా నాయకుడి దగ్గరికి వెళ్తున్నారు. మీకు నిజంగా సిద్ధసిద్ధి ఉంటే మీకు బీఆర్ఎస్ గవర్నమెంట్ లో మీకు టికెట్ ఇచ్చింది, గెలిపించింది, అవునా కదా? మీరు ఎందుకు పార్టీ మారుతున్నారో చెప్పాలి ముందు. అలాగే కాంగ్రెస్ పార్టీలోకి మేము వస్తామంటున్నాం, మీరు కాంగ్రెస్ పార్టీలోకి రావాల్సిన అవసరం ఏంటి? మా కోసం కష్టపడ్డ కార్యకర్తలు, నాయకుల కోసం తప్ప ఎవరిని కూడా పార్టీలో చేర్చుకునే అధికారం ఎవరికి లేదు. మా కోసం కష్టపడ్డ కార్యకర్తలు మీరే మాకు కావాలి తప్ప కొత్తగా పార్టీ వచ్చే నాయకులు మాకు అవసరం లేదు. మీ అవసరం కోసం రావాలనుకుంటే అది మీ భ్రమ మాత్రం తెలియజేస్తున్నారు. ఏదైతే పెద్ద తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ శ్రీనివాస రెడ్డి గారు చెప్పారు ఒకటి, మనకెవరైతే పని చేయలేదో వాళ్ళు మనకు వద్దు. మనకు కావాలా? మనకు కావాలా?
అదే ప్రజాప్రతినిధులు ఏం మాట్లాడుతున్నారంటే, మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రభుత్వ పథకాలు పార్టీలకు అనుకూలంగా ఇచ్చినాను, ఏది పార్టీ తేడాలు ఒకటి. మరి ఆ ప్రజాప్రతినిధి గుర్తుంచుకోవాలా? ఇప్పుడున్న కరెంటు 200 యూనిట్లు పార్టీలకు అతీతంగా ఇస్తున్నారా లేదా? ఇస్తున్నారా లేదా? గ్యాస్ బండ పార్టీలకు అతీతంగా ఇస్తున్నారా లేదా? ఇస్తున్నారు కదా. రుణమాఫీ పార్టీలకి అతీతంగా చేస్తున్నారు కదా. బస్సు ప్రయాణంలో వీళ్ళు టిఆర్ఎస్ పార్టీ, వీళ్ళు సిపిఎం, వీళ్ళు కాంగ్రెస్ అని మిమ్మల్ని ఎవరైనా అడుగుతున్నారా? ఇలాంటి అవాకు చవాకులు పేల్చుకుంటా మళ్ళీ మా పార్టీలోకి రావాలనుకోవటం మాత్రం మీ భ్రమగానే మిగులుద్ది. ఎట్టి పరిస్థితుల్లో అలాంటి వాళ్ళు పార్టీలోకి రానివ్వని చెప్పి మిమ్మల్ని ఒకవేళ నాయకులు గనక పార్టీలోకి వస్తే ఒప్పుకో, కార్యకర్తలు గనక పార్టీలోకి రాగదలుచుకుంటే అక్కడున్న గ్రామాల్లో ఉన్న నాయకులు సంప్రదించి మీకు ఇష్టమైతే వాళ్ళ పార్టీలో చేర్చుకుంటాం తప్ప మీకు ఇష్టం లేకుండా ఏది చేయమని చెప్పి ఏ పథకం వచ్చినా సరే పార్టీలకు అతీతంగా ఇచ్చేది ఏ ప్రభుత్వంలో ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజు మనకి 6 పథకాలలో 5 పథకాలు మనకు వచ్చింది, మనందరూ తెలిసిందే. మన గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ 7 లక్షల కోట్లు అప్పులు మన నెత్తి మీద పెట్టిన మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల గారితో హయాంలో 6 పథకాలు కూడా అమలు దిశగా మనం పోరాడుతున్నాం. అలాగే రైతు రుణమాఫీ ఇవ్వలేరు ఇవ్వలేరు అంటే రేవంత్ రెడ్డి గారు ఒకటే సవాల్ చేశారు, ఆగస్టు 15 లోపు కనుక రుణమాఫీ కనుక చేయకపోతే కాంగ్రెస్ ప్రభుత్వమే కాదని చెప్పడం జరిగింది. డెఫినెట్ గా రైతులకు రుణమాఫీ జరుగుతుంది. ఈ 10 సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు వచ్చిందా మనకి? ఒక పెన్షన్ వచ్చిందా? ఒక ఇల్లు వచ్చిందా? ఉన్న ప్రజాపాలనలో మీరందరూ కూడా ఏమేమి కావాలో అన్ని కూడా అప్లై చేసుకున్నారు. ఈ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత ఖచ్చితంగా మీరు ఏదైతే అప్లై చేశారో అవన్నీ కూడా మీ ఇంటి దగ్గరకు వస్తాయని తెలియజేస్తున్నారు. ముఖ్య మన రెవెన్యూ మంత్రులు, గృహ నిర్మాణ శాఖ మంత్రులు శ్రీనివాసరెడ్డి గారు మనకి ఎన్ని ఇల్లు కావాలా సత్తుపల్లి నియోజకవర్గంగా ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రాంత వాసి ఆయన కాబట్టి ఆయన అడిగే అవసరాలలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇల్లు వచ్చే విధంగా తుమ్మల గారు జిల్లా గారు ఒకవేళ మీకు కనుక మీ ఏదైనా పని చేత చేయటం ఏ విషయమైనా మేము సాల్వ్ చేస్తామని చెప్పి మీకు చూస్తున్నాం. పూర్తవుతుంది. మన ఖమ్మం జిల్లా మళ్ళీ చెప్తున్నారు, మన పార్లమెంట్ ఎలక్షన్ లో మన అభ్యర్థి రఘురామ మీద అది ఒక్కటే 4 నెలలలో కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచిన కనిపిస్తే కాంగ్రెస్ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
50,000 మీద కావాల్సిన నిధులైనా సరే ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే మన ఎంపీ రఘురామరెడ్డి కూడా మేము కోరుతున్నాం. సార్, ఎక్కువ శాతం మా సత్తుపల్లి నియోజకవర్గానికి ఇవ్వాలని చెప్పి పోడు భూముల సమస్య కానీ వంతెన కానీ అది అని చెప్పి మిమ్మల్ని అనుకుంటూ మరొక ఎంపీడీసీ ఎలక్షన్ లా కానీ జెడ్పీటీసీ మీ గ్రామం నుంచి మీరే ఎన్నుకుంటా తప్ప.